హలో ఎవ్రీవన్, ఇక్కడైతే నేను నిమ్మకాయ చట్నీ చేస్తున్నాను. దానికోసమని మా చెట్టుకు తెంపిన నిమ్మకాయలు అయితే నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేసి ఇలా 4 ముక్కలు లేదా 8 ముక్కలుగా చేసుకొని మనమైతే ఇలా ఉప్పు కలిపి, పసుపు ఉప్పు కలిపి ఒక 10 to 15 days పెట్టుకోవచ్చు. మీకు అర్జెంటు ఉంటే ఒక 3 డేస్ 4 డేస్ అయితే మినిమం అయితే ఉండాలి. ఇలా ఉప్పు పసుపు కలిపి మనం జార్లో అయితే వేసి క్యాప్ పెట్టుకోవాలి. ఇది బాగా ఊరితే మంచిగా టేస్టీగా ఉంటుంది. దాంట్లో మనం ఉప్పు వేయడం వల్ల నిమ్మకాయలో ఉన్న జ్యూస్ అంతా బయటకు వస్తుంది. ఇలా ఒక 2-3 డేస్ తర్వాత తీసి మళ్ళీ కలపాలి. నేను ఇలా క్యాప్ పెట్టి ఒక కర్చీఫ్ లాంటిది కట్టి థ్రెడ్తో కట్టాను. మనకి ఆ స్మెల్ అనేది పోకుండా అలాగే పాడవకుండా ఉండడానికి. ఇక్కడ మనము మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఆవాలు మెంతాలు వేయించుకోవాలి. 50-50 గ్రాములు. నేను ఇక్కడ 30 కాయలు అట్లా పెడుతున్నాను, అందుకని ఒక 50 గ్రాములు అట్లా తీసుకుంటున్నాను. ఇలా నేనైతే 15 డేస్ అలా ఊరపెట్టుకున్నాను. ఊరపెట్టుకున్న నిమ్మకాయ అయితే ఒక డబ్బాలో వేసుకొని మసాలా కారపొడి అవన్నీ కలుపుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మొత్తం చూడండి. ఇక్కడైతే ఆయిల్, వెల్లుల్లి, మెంతులు, ఎండుమిర్చి వేసి వేయించుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయినాక చల్లారనివ్వాలి. ఇక్కడ వేయించుకున్న ఆవాలు మెంతులు అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇదంతా నిమ్మకాయలో కలుపుకోవాలి. కారము, మెంతులు, ఆవాలు అంతా వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత చల్లారిన నూనె, ఇక్కడైతే ఊరబెట్టుకున్న నిమ్మకాయలు, కారము, ఆవాలు, మెంతుల పొడి అయితే వేసి కలుపుకుంటున్నాను. మనము ముందే ఉప్పు వేసి నిమ్మకాయ అయితే ఊరపెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేయట్లేదు. ఏమన్నా తక్కువగా అనిపిస్తే మాత్రం వేసుకోండి. ఇలా మొత్తం అయితే కలుపుకోవాలి. ఫస్ట్ ఉప్పు, కారము, ఇక్కడ చల్లారిన నూనె మనమైతే ఇందులో వేసుకొని కలుపుకుంటే నిమ్మకాయ చట్నీ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మనము ఆవాలు మెంతులు పట్టేటప్పుడు బాగా మెత్తటి పౌడర్ చేయకూడదు.
బరకగా చేసుకొని వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో మనం అన్నంతో తినేటప్పుడు మనకి మధ్య మధ్యలో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక టిప్ అయితే నేను చెప్పగలను. ఇక్కడ చల్లారిన ఆయిల్ వేసి కలుపుతున్నాను. ఈ ఆయిల్లో మిరపకాయలు, వెల్లుల్లి, మెంతులు వేసి పోపు పెట్టుకున్నాను. ఆవాలు కూడా వేసుకోవాలి. ఇక్కడ జార్లో అయితే కొద్దిగా పచ్చి నూనె పోసుకొని ఈ నిమ్మకాయ అయితే మనం కలిపి పెట్టుకున్న నిమ్మకాయ అయితే జార్లో వేసుకుంటున్నాను. Thank you for watching. Like, share, subscribe. ఈ నిమ్మకాయ చట్నీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా చక్కగా కుదిరింది. నేను ప్రతి ఇయర్ అయితే నిమ్మకాయ చట్నీ అయితే పెట్టుకుంటాను. ఇది ఉప్మాలోకి, రైస్లోకి సైడ్ డిష్గా మంచిగా పనిచేస్తుంది. ఇలా మొత్తం నిమ్మకాయ చట్నీ అయితే జార్లోకి ఎత్తుకున్నాక కొంచెము మనము ఈ డబ్బాలో ఉన్న దాంతో అయితే రైస్ వేసుకొని కలుపుకొని టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఉప్పు కారాలు ఎప్పుడేమైనా తక్కువ పడితే మనం మళ్ళీ కలుపుకోవచ్చు. Thank you for watching. ఎంతో ఎమ్మీగా ఉండే నిమ్మకాయ చట్నీ అయితే రెడీగా ఉంది. ఇక్కడ ఆయిల్, కారం అనేది ఎంత అనేది నేను చెప్పలేదు, అది మీకు ఇష్టానుసారంగా వేసుకోండి.